బండారి మండపాల వల్లయ్యా కొండల ముద్దులు కొండలు కొరకు ఈసేరు దేవుడా. వల్లయ్యా సురకత్తి బాణము దేవుడా. మాయ వల్లయ్యా ఏరు పాడదాయ దేవుడా. మరి కత్తి తుడుకలేమ వల్లయ్యా నీకు వారి జవాన్లు దేవుడా. ఇప్పుడు సవాల్ ఒక దగ్గర కాడ వల్లయ్యా ఒయ్యారి కానన్నవు దేవుడా. పుట్టింది కాపులా ఇళ్ళల్ల వల్లయ్యా పెరిగింది గొల్లలా ఇళ్ళల్ల దేవుడా. కాపులా ఇళ్ళల్ల వల్లయ్యా కన్నా కొడుకునన్నవు దేవుడా. గొల్లలా ఇళ్ళల్ల వల్లయ్యా మేటైన అల్లు నన్నవు దేవుడా.
హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel. ఇవాళ వీడియో వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళు పట్నాలు వేసుకుంటే వెళ్ళానండి నేను. ఇప్పుడు సట్టి కదా, మా సైడ్ అయితే ఎక్కువ మల్లన్న బోనాలు పట్నాలు వేస్తూ ఉంటారు. అయితే వీడియో అయితే కంప్లీట్గా తీద్దామనేసి అని అనుకున్నాను కానీ కుదరలేదు, పట్నం స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు. సో అక్కడక్కడ మాత్రమే తీసాను. పట్నం వేసిన తర్వాత మేమైతే మా ఆడపడుచుకి ఓడిబియ్యమును ఫ్యామిలీ అందరికీ బట్టలు పెట్టామండి. బట్టలు పెట్టేసిన తర్వాత ఇంకా మిగతా వాళ్ళు కూడా ఏంటి కట్నాలు పెట్టేశారు. పెట్టిన తర్వాత మా ఆడపడుచు వాళ్ళ రిలేషన్స్లో ఒక ఆమెకైతే దేవుడు వచ్చిందండి, మల్లన్న దేవుడు అంట. వచ్చేసి వీళ్ళ ఫ్యామిలీలో ఉన్న ప్రాబ్లమ్స్ గురించి ఇంకా పట్నం వేసినందుకు సంతోషము, ఇంకా అందరు బాగానే ఉంటారు అనేసి అని చెప్తా ఉంది.
మీరు ఇట్లా చెప్పే వాళ్ళని నమ్ముతారా? అంటే ఏమంటారు? మీరు ఏమనుకుంటున్నారు అనేసి అని అన్నది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఏంటి, మా మల్లన్న దేవుడు కదా, మల్లన్న దేవునికి ఇరగోలు ఉంటుంది కదా, దాంతో అయితే మా అల్లుళ్ళని కొట్టిపిస్తున్నారు. వాళ్ళకి కొంచెం ఆరోగ్యం బాగాలేకుంటుండే, అందుకోసమని అట్లా దేవుని చేయి పడితే సెట్ అవుతారు, మంచిగా ఉంటారు అనేసి అని అయితే అట్లా చేసిర్రట. ఆమె కొట్టే కొట్టుడికి నేనైతే అయ్యో ఎంత దెబ్బ తాకిందో అనేసి అని నేను ఫీల్ అయ్యాను. కానీ వాళ్ళైతే ఫుల్ నవ్వుతూ ఉన్నారు. ఎందుకు నవ్వుతున్నారు అనేసి అని అంటే అసలు ఆ దెబ్బే తాకలేదు, అట్లా చూడ్డానికి బాగా తగిలినట్టుగా అనిపిస్తుంది అని చెప్పిర్రు. సో ఇదండి ఫైనల్గా వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So please like, share and subscribe. Thank you for watching my video. Thank you.